గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో మున్సిపల్ చైర్మన్ రాజమౌళి అధ్యక్షతన పాలకవర్గ ఆత్మీయ సన్మాన సభ కార్యక్రమాన్ని నిర్వహించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పట్టణంలో ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో మున్సిపల్ చైర్మన్ రాజమౌళి అధ్యక్షతన మున్సిపల్ పాలక వర్గానికి అభినందన సభ కార్యక్రమాన్ని నిర్వహించారు. మున్సిపల్ పాలక వర్గాన్ని ఘనంగా సన్మానించి జ్ఞాపిక అందజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ, మాజీ మంత్రి హరీష్ రావు గజ్వేల్ దిశ దశ మారింది. 6 లైన్ల రింగు రోడ్డు, గజ్వేలులో జిల్లా ఆసుపత్రి, ఆర్డీఓ ఆఫీస్, రైలు పట్టాలు కనిపిస్తున్నాయి. అవి అన్ని కేసీఆర్ హయాంలో జరిగాయి. ఈ ఏడాది పాలనలో ఒక్క పైసా కూడా రాలేదు, ఇవ్వలేదు. దరఖాస్తులు దరఖాస్తులు తప్ప ఏ ఒక్క పని అయినా చేశారా అని ప్రశ్నించారు. కేసీఆర్ ఏ దరఖాస్తు లేకుండా రైతు బంధు ఇవ్వలేదా? 13 లక్షల మందికి కళ్యాణలక్ష్మి ఇవ్వలేదా? కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి దరఖాస్తులు ఎందుకు మరి? పని చేతకాక కేసీఆర్ ను మరియు ప్రతిపక్షాలను తిట్టడం తప్ప ఇంకా ఏమి ఉంది అన్నారు. గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి సేవలు అభినందనీయమని, 5 సంవత్సరాలు విజయవంతంగా పదవీకాలం పూర్తి చేసుకున్న సందర్భంగా వారికి, వారి పాలక వర్గానికి అభినందనలు, శుభాకాంక్షలు తెలిపారు మాజీ మంత్రి హరీష్ రావు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ యాదవరెడ్డి, దుబ్బాక శాసనసభ్యులు కొత్త ప్రభాకర్ రెడ్డి, మాజీ జెడ్పీ చైర్పర్సన్ రోజా రాధాకృష్ణ శర్మ, మాజీ ఎమ్మెల్సీ పాతూరి సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
సన్మాన కార్యక్రమం జరుగుతుంది.
కౌన్సిలర్ సెకండ్ వార్డ్ బాలమణి గారు, శ్రీనివాసరెడ్డి గారు. థర్డ్ వరలక్ష్మి కనకయ్య గారు థర్డ్ వార్డ్.
నాలుగవ వార్డు పంబాల అర్చన శివకుమార్ గారు. ఐదవ వార్డు చీలటమల మల్లేష్ యాదవ్ గారు. ఆరవ వార్డు. ఈరోజు కుల సంఘాలు పోయేటువంటి రోజులు వస్తున్నాయి కాబట్టి ఇటువంటి అభివృద్ధిని మన తప్పు కాదు, రాష్ట్రంలో కొంత ఇబ్బంది వల్ల మన పార్టీ ఖచ్చితంగా ఎవరు ఆపినా టార్చ్ లైట్ పట్టుకొని బీఆర్ఎస్ పార్టీ ఎక్కడుందని వెతుక్కొని ఓట్లేయడానికి మనం ఎప్పుడు కూడా నిద్రపోవద్దు. పార్టీ గురించి ఎప్పుడు కూడా పనిచేయాలి. కిటికీలు ఎవరు ఉండే హరీష్ దగ్గర పోయిన అన్న మళ్ళీ బిల్డింగ్ అయితే లేదన్నా, కాంట్రాక్టరు మళ్ళీ ల్యాబ్ చేస్తున్నాడంటే అప్పుడే పిలిపించి చైర్మన్ గారు వచ్చారు. ఆ బిల్డింగ్ నేను నా జీవితంలో మర్చిపోను. మాకు ఎందుకంటే అక్కడ వాష్రూమ్ కూడా లేకుంటే పాత ఆఫీసులో. ఈరోజు తెలంగాణ 148 మున్సిపాలిటీలలో మన గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ రాష్ట్రంలో ఒక అద్భుతమైనటువంటి నిర్మాణం మున్సిపల్ కార్యాలయం. అది చూస్తేనే ఎవరైనా చూస్తే ఇది.
అన్ని మండలాల నుంచి వచ్చిన పార్టీ అధ్యక్షులకు, మరి గజ్వేల్ పట్టణం నుంచి వచ్చేసిన ముఖ్యులకు, మీడియా మిత్రులకు పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ఈరోజు మనందరికీ తెలుసు, గతంలో చాలామంది వక్తలు చాలా విషయాలు మాట్లాడినరు అభివృద్ధి గురించి. ఇక దాని గురించి అలా పోకపోవడం మంచిది. ప్రతి ఒక్కరికి కూడా తెలుసు గజ్వేల్ ఏం అభివృద్ధి అయింది, ఎవరి ద్వారా అయింది, ఏ పార్టీ ద్వారా అయింది, ఏ ముఖ్యమంత్రి ద్వారా అయింది, ఇవన్నీ కూడా మరి జగమెరిగిన సత్యం, దానికి చెప్పాల్సిన అవసరం లేదు. మరి రేపు మనం మొన్నటికి మొన్న ఏ ఎలక్షన్లు అయినా ఈ ప్రాంతం నుంచి మంచి మెజారిటీ తోటి మీరు అందరూ కష్టపడి మరి పార్టీని కాపాడినరు. మరి మొన్న నాకు 2 సార్లు కూడా ఎంపీ ఎలక్షన్లో 7 నియోజకవర్గాల్లో కూడా మరి గజ్వేల్ నాకు అసెంబ్లీ ఎలక్షన్ వెంకటరామరెడ్డి గారికి మనం టికెట్ ఇస్తే కూడా మరి మంచి మెజార్టీకి మరి మీరు అందరూ కూడా కృషి చేసిండ్రు. మన పార్టీ ఎక్కడ కూడా ఒక సిద్ధాంతపరంగా కమిట్మెంట్గా మరి మన గౌరవ మరి అప్పటి మన నాయకుడు కేసీఆర్ గారు చెప్పిన ప్రతి దాన్ని కూడా మనం ముందుకు తీసుకెళ్తున్నాం. మరి నాకు కూడా ముఖ్యమంత్రి గారు అప్పుడు రాగానే గజ్వేల్ నువ్వు చూసుకోవాలంటే ఒక కమిట్మెంట్ ప్రకారం 7-8 సంవత్సరాలు మనం అందరం కూడా కలిసి చేసినాం. అన్ని మండలాలు, అన్ని ప్రాంతాలు, మున్సిపాలిటీల ప్రతి గల్లీ గల్లీకి తిరిగినాం, ఇంత అభివృద్ధి చేసుకున్నాం, బ్రహ్మాండంగా ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా మరి ముందుకు తీసుకుపోయినాం. మరి భవిష్యత్తులో కూడా ఈ విధంగానే తీసుకుపోవాల్సిన అవసరం ఉంటుంది. మరి రేపు మళ్ళీ మీ లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి. ఖచ్చితంగా అందరి కూడా 20 మంది కౌన్సిలర్లు కానీ, సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ మరి ఇదే విధంగా మనం పనిచేసినట్టయితే 100కు 100% మనం అందరం కూడా గెలుస్తాం. ఇక గతంలో ఏం జరిగినాయో ఏం పోయినాయో అవన్నీ కూడా మనకు అవసరం లేదు. ఇప్పుడు మన ప్రభుత్వం రాలేదు, నిజంగా కూడా చాలా బాధాకరం. ఇంత కష్టపడి ఇంత డెవలప్మెంట్ చేసి మరి ఏదో చిన్న చిన్న పొరపాట్ల వల్ల మనం ఈరోజు అధికారంలో లేము. మరి ఇలా అధికారంలో ఉన్నోళ్ళు కూడా ఏం చేస్తున్నారో మీ అందరికీ కూడా తెలుసు. పొద్దున్న లేవంగానే వాళ్ళ వాళ్ళకే కొట్లాటలు, పీకులాటలు, పంచాయతీలు, ఫ్లెక్సీల పంచాయతీలు, బర్త్డేల పంచాయతీలు తప్ప ఏడ ఒక్క రూపాయి పనిచేసింది లేదు. 1 ఇయర్ అయిపోయింది. నేను చూస్తున్న రోడ్ల పోటీ ఫ్లెక్సీలు, కోటీలు వాటి ఫ్లెక్సీలు కట్టుడు, కోటీలు వాటి బర్త్డేలు చేసుడు, మరి ఇవి తప్ప గ్రూపులు వాళ్ళ వాళ్ళకే 3-4 కుంపట్లు శురువైనాయి. ఖాళీ మనం చూసుకుంటూ ఉంటే చాలు మనం సంతోషం. అది ముంగట పడేది కాదు, ఉద్ధరించేది కాదు. ఈ భరోసా అని స్కీములు పెట్టిండ్రు. వాళ్ళ పార్టీ మీద వాళ్ళ నాయకుల మీద వాళ్ళకే భరోసా లేదు. 4 భరోసాలు అంటారు, 5 భరోసా పథకాలు అంటారు. ఫస్ట్ మీది మీకే భరోసా లేదు. కాంగ్రెస్ పార్టీ మీద భరోసా లేదు. ఇవాళ నా పరిస్థితి ఏమైందంటే, మొన్నటిదాకా గజ్వేల్ ఉన్నప్పుడు వందల కోట్లు ప్రొసీడింగ్లు వచ్చేది పనిచేస్తే ఏమైంది, పూలమ్మే చేతులతోటి ఇప్పుడు కట్టలమ్మాల్సి వచ్చింది నాకు.
ఇంతకు ముందేమో గజ్వేల్ కాడనేమో కోట్ల కోట్లు శాంక్షన్ వస్తుండే, పనులు చేస్తుంటిమి, ప్రొసీడింగ్లు చేస్తుంటిమి. దుబ్బాక ఎమ్మెల్యేకి పోయినాక ఒక 5 లక్షలు ఇరా నాయన అంటే కూడా ఒక 5 లక్షలు దొరుకుతలేవు. 1 ఇయర్ అయింది, ఇప్పటి వరకు ఒక పలక కూడా పెట్టలేదు, ఒక శిలాఫలకం కూడా పెట్టలేదు. అంటే ఎంత ఘోరంగా ఉందో చూడండి, ఘోరాతి ఘోరం. నయా పైసా కూడా ఇచ్చే పరిస్థితి లేదు ఈ ప్రభుత్వం. గతంలో శాంక్షన్ అయినా కూడా అన్ని క్యాన్సిల్ కూడా చేసారు. మున్సిపాలిటీ దుబ్బాక మున్సిపాలిటీ ఒక 10-15 కోట్లు ఉండే, అవి కూడా వాపస్ తీసుకుపోయారు. మన స్పెషల్ డెవలప్మెంట్ వాపస్ తీసుకుపోయారు, కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ వాపస్ పైసలు తీసుకుపోయారు. ఒక్క రూపాయి కూడా లేదు, అక్కడ లేదు, మన ఇక్కడ గజ్వేల్ కూడా లేదనుకుంటారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.